హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, రీయూనియన్ అవుతుందా లేదా అనేది చూద్దాము. మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ ఏం ఆలోచిస్తున్నారు అంటే మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో కూడా చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, lovers, extra relations. So అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉంటారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సరిగా మాట్లాడకపోయినా, సో అందరికీ వర్తిస్తుంది. మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో మీ పర్సన్ చాలా పాజిటివ్గానే ఉన్నారండి. ప్రస్తుతానికైతే కొద్దిగా సైలెంట్గా ఉన్నారు, మాట్లాడకూడదు అనుకుంటున్నారు. బట్ అదేం టెంపరీ కా పర్మనెంట్ కాదు, టెంపరీగానే. ప్రస్తుతానికైతే ఏదైనా ఒక రీజన్ వల్ల మీ పర్సన్ మీతో మాట్లాడకపోవడం అయితే జరిగింది. అంటే మీ మధ్య జరిగిన గొడవలు అయితే, ఆర్గ్యుమెంట్ అయితే ఏమి, సో ఆర్గ్యుమెంట్ వల్ల కానీ, సో ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, సంథింగ్ ఏదైనా అవ్వచ్చు. మీకు మీ పర్సన్కి మధ్య కొంత ఆర్గ్యుమెంట్ కానీ, కొంత మాట్లాడకపోవడం కానీ, దూర సెపరేషన్ అనేది కనుక ఉంటే ప్రస్తుతానికి ఆ రీజన్స్ వల్ల మీ పర్సన్ సైలెంట్గా ఉండి ఉండొచ్చు. కానీ ప్రజెంట్ అయితే మీ పర్సన్ మనసులోవి మీకు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ ఆలోచనలు ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారండి. కాకపోతే కొంత టైం తీసుకోవాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి అన్ని విధాలుగా వాళ్ళు మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఏంటంటే ఫిజికల్గా కానీ, ఒక హార్ట్కి కనెక్ట్ అవ్వడం కనెక్ట్ అయ్యే విషయంలో కానీ, ఆ ప్యాషన్ కానీ, హెల్పింగ్లో కానీ, అన్ని విధాలుగా మీ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయిపోయారు. సో దానివల్ల ఏంటంటే మీ పర్సన్ మీ నుంచి దూరం అవ్వలేకపోతున్నారు. సో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, అది కూడా ప్రేమతో. సో ఈ పర్సన్ ఎందుకు మళ్ళీ తిరిగి రావాలి అని అనుకుంటున్నారు అంటే మీ మీద ప్రేమతోనే రావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలేయాలని అయితే లేదు. కాకపోతే కొంచెం టైం అన్ టైం అయితే తీసుకుంటారండి, కొంచెం టైం తీసుకుంటారు. కానీ సడన్గా మీ లైఫ్లోకి ఎంట్రీ అనేది ఇస్తారు. చాలామందికి ఈ మంత్ ఎండింగ్లో అవ్వాలి, ఒకవేళ లేట్ అయితే ఇక నెక్స్ట్ మంత్ చూడండి, మే జూన్ ఈ టూ మంత్స్లో చాలామందికి రీయూనియన్ అయితే అవ్వబోతా ఉంది.
సో మీ పర్సన్ ఏంటంటే వస్తారు, కొంతమంది లేట్ ఎనర్జీ కాబట్టి చెప్పలేము. స్లో ఎనర్జీ వాళ్ళు స్లోగానే ఉంటుంది, ఫాస్ట్గా ఉంటే ఫాస్ట్గానే వస్తారు. ఇక్కడ సడన్ యాక్షన్ అనేది కనిపిస్తుంది, అది కూడా ప్రేమగా మీ లైఫ్లోకి అనేది ఎంటర్ అయితే అవుతారు. కాకపోతే కొంచెం టైం అనేది తీసుకుంటున్నారు. అది కూడా ఎందుకంటే మీరు మీ పర్సన్ని ఏదైనా మాటలు అనుంటే కనుక వాటిని వీళ్ళు మర్చిపోవడానికి కొంత టైం కావాలి. వీళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసినా సరే వీళ్ళకి ఆ గిల్టీ ఆ గిల్టీనెస్ ఆ రిగ్రెడింగ్ రిగ అవుతారు కదా, రిగ్రెట్ అవుతారు కదా. సో ఆ ఫీలింగ్ పోవడానికి కూడా కొంచెం టైం కావాలి. And family third party situations ఉంటే కనుక ఆ సిచ్యువేషన్ సార్ట్ అవుట్ చేసుకోవడానికి కొంచెం టైం కావాలి. సో దేనికైనా మీ పర్సన్కి కొంచెం టైం కావాలి. అండ్ ఈ రిలేషన్ ఎక్కడ పోతుందన్న భయం ఉంది, అండ్ వదులుకోలేను అన్న ఆలోచన ఉంది. సో ఈ రెండు ఉండడం వల్ల మీ పర్సన్ ఏంటంటే కొంత టైం కోసం చూస్తున్నారు తప్ప మిమ్మల్ని వదిలేయాలన్న ఆలోచన లేదు. మళ్ళీ మీతో ఫిజికల్ కనెక్షన్ వాళ్ళకి గుర్తొస్తూ ఉంది, మీరు గుర్తు వస్తున్నారు. సో మిమ్మల్ని వదులుకోవడానికి వీళ్ళకి పెద్ద రీజన్స్ ఏం లేవు. ఎందుకంటే ఒకవేళ ఆ కోపంలో కానీ సిచ్యువేషన్స్ వల్ల కానీ మిమ్మల్ని వదిలేసినా కానీ బట్ ఎక్కడో కానీ ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా బెటర్ అని ఫీల్ అవుతున్నారు. మీరు చాలా బెటర్, మీరు చాలా ఇంపార్టెంట్ అండ్ మిమ్మల్ని వదిలేసుకోవడానికి మీరు అంత మిమ్మల్ని వదిలేసుకోవడానికి మీరు అంత చెడ్డ వాళ్ళేం కాదు, చాలా మంచి వాళ్ళు. మిమ్మల్ని వదిలేసుకునే పర్సన్ మీరైతే కాదు, అలా వదిలేసుకునే వాళ్ళు కాదు మీరు. మీరు అంత ఇంపార్టెంట్, అంత మంచి వాళ్ళు, అంత కేరింగ్, అంత లవ్, అంత కనెక్షన్ ఉంది మీ మీతో వాళ్ళకి. సో అంత ఈజీగా మిమ్మల్ని వదులుకోలేరు, మిమ్మల్ని మీరు వదులుకునే క్యాండిడేట్ కాదు. సో అందుకే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. సో ఈ పర్సన్కి మళ్ళీ మీతో ఫిజికల్గా కలవాలనుంది, అంటే మీ దగ్గరకు వచ్చి మళ్ళీ ప్రపోజ్ చేయాలనుంది, మీతో ప్రేమగా ఉండాలనుంది, మీరు చాలా మంచివారు అని వాళ్ళ అభిప్రాయం. వాళ్ళకి అంతే రెస్పెక్ట్ ఉంది, ఇష్టం ఉంది. సో కొన్ని రీజన్స్ వల్ల వాళ్ళు మీ మధ్య మీ మీద ఉన్న రెస్పెక్ట్ఫుల్ ప్రేమ కానీ, ఇష్టం కానీ, రొమాంటిక్ ఆలోచనలు కానీ అన్నీ లోపలే పెట్టుకుంటున్నారు. పైకి అలా ఉన్నారు కానీ లోపల మాత్రం మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్తోనే ఉన్నారు. ఫ్యూచర్లో కూడా రావడానికి ఫ్యూచర్లో కూడా రావడానికి రెడీగా ఉన్నారు, రావాలని కూడా అనుకుంటున్నారు. ఈ పర్సన్కి ఏమో కొన్ని ఆపుతున్నాయి, బట్ ఎన్ని ఆపినా ఏది అయినా ఈ పర్సన్ అయితే లైఫ్లోకి ఎంటర్ అయితే అవుతారు. ఎందుకంటే వాటన్నిటిని కూడా కొంచెం కొంచెంగా దాటి వస్తారు ఈ పర్సన్ మీ లైఫ్లోకి. చిన్నగా ఏవైతే వాళ్ళని మీ దగ్గరికి రాకుండా ఆపుతున్నాయో వాటన్నిటిని ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళకేమో రావాలని ఉంటుంది, వాళ్ళ కంఫర్ట్ జోన్ వదిలేసి మీ దగ్గరికి రావాలని ఉంటుంది. వాళ్ళకేంటంటే వాళ్ళ కంఫర్ట్ జోన్ని వాళ్ళు తొందరగా వదులుకోలేరు, వస్తారు కానీ వాళ్ళు మళ్ళీ అదే ప్రవర్తన చేస్తూ ఉంటారు. ఇక్కడ కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనపడుతుంది. అంటే మీ పర్సన్ వస్తారు, వెళ్తారు, మళ్ళీ అదే సేమ్ రిపీట్ చేస్తూ ఉంటారు. వస్తారు, మీరు చేయొద్దన్న పనే చేస్తుంటారు. ఆప్షన్స్ వైపు వెళ్ళడం, థర్డ్ పార్టీ వైపు వెళ్ళడం, ఫ్యామిలీ మాట వినడం, లేకపోతే ఇలా మీకు నచ్చని పనులు మళ్ళీ మళ్ళీ చేయడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ బ్లాక్ చేయడం, అన్బ్లాక్ చేయడం, లేకపోతే మళ్ళీ మీ లైఫ్లో నుంచి చెప్పా పెట్టకుండా వెళ్ళడం, మళ్ళీ రావడము, ఇలా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి పర్మనెంట్ మార్పు అనేది ఇంకా రాలేదు. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే అలా అని మిమ్మల్ని వదులుకోలేరు కాబట్టి, వాళ్ళకున్న బుద్ధుల్ని వాళ్ళు వదిలేసుకోలేరు కాబట్టి అప్పుడప్పుడు అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ మిమ్మల్ని వదులుకోలేక మళ్ళీ మీరు మీ మీరు కావాల్సి వచ్చి మళ్ళీ మీ దగ్గరికి వస్తూ ఉంటారు. సో ఈ పర్సన్ ఏంటంటే కొంత చేంజ్ అవ్వాలి. చేంజ్ అవుతే కానీ ఇలా వెళ్ళి రావటాలు కాకుండా కరెక్ట్గా ఉంటారు. ఇక్కడ చాలామందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కొలీగ్స్ అయి ఉంటారు. కొంతమందికి పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా, బ్రేక్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో రీసెంట్ మ్యారీడ్ అయిన వాళ్ళు కానీ మేబీ అలా కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకళ్ళు మ్యారీడ్, ఒకళ్ళు అన్మ్యారీడ్ కూడా ఉన్నారు. కొంతమందికి మీ పర్సన్ కొంతమందికి మీ పర్సన్ మీకంటే ఏజ్లో చిన్న కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు, మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో డెఫినెట్లీ మీ పర్సన్ కొంత స్ట్రాంగ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, కొంత స్ట్రెంత్ తెచ్చుకొని మీ దగ్గరకు వస్తారు. ఇక్కడ మీ రిలేషన్లో వచ్చి కొంత ప్రాబ్లం ఏంటి అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. కొంతమంది ఫ్యామిలీ ఎక్కువ, కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఆ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మీతో కూడా పడడం, మిమ్మల్ని కాదని వెళ్ళటం, అట్లా చేస్తూ మళ్ళీ మీ దగ్గరికి రావడం అలా చేస్తూ ఉంటారు. బట్ ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల అలా చేస్తుంటారు. సో ఈ పర్సన్ మీకు చాలా టైం తక్కువ ఇస్తూ ఉంటారండి. ఎక్కువగా వాళ్ళ వర్క్కి, వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్, ఎక్కువగా వర్క్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్, బిజీ పర్సన్, పొలిటికల్గా ఉండే పర్సన్ అయి ఉండొచ్చు. కొంతమంది అయితే బిజీ పర్సన్, వాళ్ళ వర్క్లో ఎక్కువగా మీకు టైం చాలా తక్కువ ఇస్తారు. ఆ టైం వల్ల మీకు మీ పర్సన్కి మధ్య గొడవ కూడా ఉండి ఉండొచ్చు, అసలు నాకు టైం ఇవ్వట్లేదు, మాట్లాడట్లేదని. ఈ పర్సన్ ఏంటంటే డేస్లో కొన్నిసార్లు, లేకపోతే వీక్లో కొన్నిసార్లు, వీక్కి ఒకసారి, లేకపోతే డేస్కి కొన్నిసార్లు, మంత్స్కి ఒకసారి, అట్లా మీ పర్సన్ ఏంటంటే రేర్గా కలిసే పర్సన్ అనమాట. కొన్ని డేస్కో, కొన్ని వీక్స్కో, కొన్ని మంత్స్కో అట్లా వస్తూ వెళ్తూ ఉంటారు. సడన్గా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. ఆఫ్లోకి వెళ్ళిపోతారు, మళ్ళీ వాళ్ళకి ఇష్టమైనప్పుడు మీరు కాల్ చేయాలన్నప్పుడు, వాళ్ళు కాల్ చేయాలన్నప్పుడు మీరు మాట్లాడాలి, వాళ్ళే చేస్తారు. అట్లా ఒక కండిషన్ లాంటిది అనమాట. ఇక్కడ కొంతమందికి అలా కనిపిస్తుంది. ఎక్స్ట్రా రిలేషన్స్ ఉన్నాయి. అన్మ్యారీడ్ అయితే కమిట్మెంట్ ఇవ్వట్లేదు. సో మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మ్యారీడ్ వాళ్ళు అయితే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ లైఫ్లోకి వేరే వ్యక్తి వల్ల మీ పర్సన్ వెళ్ళిపోయి మిమ్మల్ని ఇబ్బంది అయితే పెడుతున్నారు. బట్ అలా అని వదులుకోలేకపోతున్నారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు. సో ఏ రిలేషన్ అయినా మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేరు. అది పెళ్లి బంధమైనా ఎలాంటి రిలేషన్ అయినా సరే మిమ్మల్ని వదులుకోవాలన్న ఆలోచన వాళ్ళకి లేదు. సో మీ మధ్య ఏదైనా గొడవలు అయితే కనుక మీ పర్సన్ ఆ గొడవల గురించి ఆలోచిస్తున్నారు. So king of wands reverse. Me person ఏంటంటే కొంచెం ఇగో కూడా తగ్గినట్టుంది, తగ్గించుకొని మీ దగ్గరికి వస్తారు. వాళ్ళ గర్వం కానీ ఇగో ఏదైతే ఉందో అది తగ్గించుకొని మీ దగ్గరికి డెఫినెట్లీ వస్తారు. ఏదైతే మీ మధ్య గొడవలు జరిగాయో వాటి వల్ల మీ పర్సన్ చాలా హర్ట్ అయ్యారు. లేకపోతే వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేస్తుంటే కనుక అది ఆలోచిస్తున్నారు. వాళ్ళే వాళ్ళ తప్పు ఉండి కూడా వాళ్ళ తప్పు అయితే వాళ్ళు ఒప్పుకోరు. ఇక్కడ హీట్ ఆర్గ్యుమెంట్స్ అయితే కనిపిస్తున్నాయి. వాళ్ళ వల్ల మీరైనా బాధపడి ఉండాలి, మీ వల్ల వాళ్ళైనా బాధపడి ఉండాలి. సో ఇట్లాంటి కొన్ని ఏదైనా మాట మాట అనుకున్నప్పుడు వాళ్ళ తప్పున్నా కూడా మీరు ఏదైనా మాట అంటే వాళ్ళు ఎక్కువగా బాధపడుతున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ సాడ్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే ఓవరాల్గా లైఫ్ పరంగా చాలా బాధ్యతలు ఉన్నాయి మీ పర్సన్కి. దానివల్ల ఏంటంటే మీ పర్సన్ చాలా ఫ్యామిలీ బాధ్యతలు తీసుకున్న వ్యక్తి, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారండి. ఒకవేళ అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేక, సో ఫ్యామిలీ చెప్పింది ఒప్పుకొని హ్యాపీగా ఉండలేక చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఒకవేళ మీరంటే చాలా ఇష్టం ఉండి ఫ్యామిలీని ఎదిరించలేకపోతే కనుక వాళ్ళు చాలా బాధతో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అటు ఫ్యామిలీని ఎదిరించలేరు, ఇటు మిమ్మల్ని చేసుకోలేరు, అలానే మిమ్మల్ని వదులుకోలేరు, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో ఎక్స్ట్రా రిలేషన్ అయినా సరే, అక్కడ ఉన్న ఏ ఒకవేళ ఫ్యామిలీ అయినా సరే ఏంటంటే వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళకి ఏంటంటే భారంగా బాధగా అనిపిస్తుంది, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో ఏదైతే గొడవలు జరిగాయో వాటి గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ఏంటంటే ఎప్పుడు వాళ్ళ సేఫ్టీ కోరుకుంటూ ఉంటారు, వాళ్ళ కంఫర్ట్నెస్ కోరుకుంటారు, వాళ్ళకి ఎక్కడ కంఫర్ట్గా ఉంటే అక్కడ ఉంటారనమాట వాళ్ళు. సో మీ పర్సన్లో కొంతమంది అయితే ఫీమేల్కి భయపడుతున్నారు. ఆ ఫీమేల్ ఎవరైనా అయి ఉండొచ్చండి. సో మీ పర్సన్కి ఓవరాల్గా ఏంటంటే ఈగో యాటిట్యూడ్ అయితే తగ్గిందండి, చాలా వరకు రివర్స్ కార్డ్ వచ్చింది, ఈగో యాటిట్యూడ్ అనేది తగ్గింది. సో మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఏంటంటే మీ మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా మదర్ కానీ థర్డ్ పార్టీ కానీ ఫీమేల్ ఉంటే వాళ్ళకి భయపడుతున్నారు. మీ పర్సన్ వల్ల మదర్ కానీ లేకపోతే మీ పర్సన్కి మధ్యన థర్డ్ పార్టీ ఎవరైనా ఉంటే వాళ్ళకి భయపడుతున్నారు. కొంతమంది అయితే మీకు కూడా భయపడుతున్నారు మీ పర్సన్. అంటే వస్తే మీరు ఏం అడుగుతారో, వస్తే మీరు ఏం చేస్తారో, ఏం అడుగుతారో, మీకు ఎలా సమాధానం చెప్పాలి, మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలో మీ పర్సన్కి అర్థం కాక అలా ఆలోచిస్తున్నారు. కొంతమంది అయితే మీకు భయపడుతున్నారు, కొంతమంది వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీకి భయపడుతున్నారు. ఓవరాల్గా మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు వీళ్ళు, వాళ్ళ కెరీర్ గురించి, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. సో మీ దగ్గరికి రావాలని అయితే ఉందండి మీ పర్సన్కి. మీరేమనుకుంటున్నారో చూద్దాం. మీ గురించి ఆలోచన అయితే చేస్తున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ పర్సన్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్స్ ఏదన్నా సీక్రెట్స్ దాచిపెట్టారని మీరు అనుకు అనుకొని ఉండొచ్చు, లేదా మీరు ఏదన్నా దాచిపెట్టి ఉండొచ్చు మీ పర్సన్కి. మీరు కూడా మీ మనసులో ఏవి కూడా కొన్ని చెప్పట్లేదు, ఎందుకంటే చెప్పినా కూడా ఈ పర్సన్ అర్థం చేసుకోరులే, వేస్ట్ అని అనుకొని ఉండొచ్చు మీరు. ఇక్కడ మీ మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కనిపిస్తున్నారు కొంతమంది. సో ఈ పర్సన్ మీ పర్సన్ ఏంటంటే ఎండ్ చేసేసి లైఫ్, మీ లైఫ్ని అంటే మీ రిలేషన్ ఎండ్ చేసి వెళ్ళిపోయి ఉంటారు పాస్ట్లో. సో మీరు మాత్రం మీ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. ఈ పర్సన్కి మీరు ఫిజికల్గా మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉంటారు. చాలా డిప్రెషన్లోకి వెళ్తున్నారు, చాలా అంటే చాలా డిప్రెషన్. ఈ పర్సన్ లేకుండా ఉండలేకపోతున్నారు మీరు డెఫినెట్లీ. సో ట్రై చేస్తున్నారు కానీ ఉండలేకపోతున్నారు. సో మీ పర్సన్లో కొంతమంది ఏంటంటే మ్యారీడ్ వాళ్ళైతే డైవర్స్ అడిగి ఉండి ఉండి ఉండొచ్చు, డైవర్స్ అడుగుతున్నారు మ్యారీడ్ వాళ్ళైతే.
డైవర్స్ డైవర్స్ డిమాండ్ చేస్తున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. డై డైవర్స్ డిమాండ్ చేస్తున్నారు, డైవర్స్ అడుగుతున్నారు. సో నీకు నాకు ఇంకా అంటే మ్యా అన్మ్యారీడ్ అయితే కమిట్మెంట్ ఇవ్వట్లేదు. సో ఈ రిలేషన్ వద్దు, ఇంకా నీకు నాకు సంబంధం లేదని కొంతమంది చెప్పడం, కొంతమంది సరిగా మాట్లాడుకోవడం, కొంతమంది బ్లాక్ చేయడం, కొంతమంది అవాయిడ్ చేయడం, కొంతమంది ఇగ్నోర్ చేయడం, ఇలా చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ నుంచి మీకైతే కొంత ఇగ్నోర్ అనేది వస్తుంది. కొంతమందికి అయితే డైరెక్ట్గా చెప్పి కూడా ఉండి ఉండొచ్చు. సో వాటి వల్ల ఏంటంటే మీరు చాలా టెన్షన్ తీసుకుంటున్నారు. ఈ పర్సనే నా లైఫ్, ఈ పర్సనే నా ప్రపంచం అని అనుకున్న మీరు సడన్గా మీ పర్సన్ అలా చేంజ్ అయిపోయేసరికి మీకేం అర్థం కావట్లేదు. చాలా బాధలో ఉన్నారు, చాలా ఆలోచిస్తున్నారు, డిప్రెషన్లోకి వెళ్తున్నారు. ఆలోచించి ఆలోచించి హెడేక్ వస్తుంది. మీ పర్సన్ గురించి ఆలోచించి ఆలోచించి మీరు హెడేక్ తెచ్చుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు, తీవ్రంగా డిప్రెషన్లోకి వెళ్తున్నారు. సో ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎంత కేర్ ఇచ్చినా, ఎంత ప్రేమ ఇచ్చినా, ఎంత మనీ ఇచ్చినా ఈ పర్సన్లో ఎందుకు నా మీద ప్రేమ కలగట్లేదు, ఎందుకు ఈ పర్సన్ ఇలా చేస్తున్నారని డీప్గా ఆలోచిస్తున్నారు. సో డిసిషన్ తీసుకున్నారు మూవ్ ఆన్ అయిపోవాలని, బట్ అవ్వలేకపోతున్నారు. సో ఎందుకో కానీ సాడ్గా చాలా డిసప్పాయింట్మెంట్, సపరేషన్లో ఉన్నారు. మీకు కూడా ఏంటంటే మనీ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ మీకు కూడా కనిపిస్తున్నాయి. సో కన్ఫ్యూజన్లో ఉన్నారు, అసలు ఈ రిలేషన్ కరెక్టా కాదా అని. బట్ ఒక్కోసారి ఉండాలనిపిస్తుంది, ఈ పర్సన్ చీటింగ్ చూస్తుంటే ఈ పర్సన్ దగ్గర ఉండాలని లేదు, బట్ కానీ ఈ పర్సన్ మీకు గుర్తొస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే కావాలనుకునేంత మంచి పర్సన్ కాదు, వద్దనుకోవడానికి ఏమో మీరు మర్చిపోలేకపోతున్నారు. ఈ రెండింటి మధ్య మీరు చాలా బాధపడుతున్నారు. సో డెఫినెట్లీ ఈ పర్సన్ని కానీ మళ్ళీ యాక్సెప్ట్ చేయాలనుకున్నారు. కాకపోతే కొంతమంది ఏంటంటే చాలా ఇయర్స్ నుంచి ఉన్న కనెక్షన్ అది వదులుకోలేరు. కొంతమంది రీసెంట్ అయినా సరే బాగా కనెక్ట్ అయిపోయారు. సో అలా కూడా కనిపిస్తుంది. సో ఈ ఈ పర్సన్ మెమరీస్తో అల్లాడి బా చాలా బాధపడుతున్నారు. వదులుకోవాలి అర్థం కావట్లేదు, వదిలేయాలంటే వదలలేకపోతున్నారు. సో కానీ ఉందామా అంటే ఈ పర్సన్ ఏమో చాలా మీ కన్ఫ్యూజన్లో మీరు ఉన్నారు. ఈ పర్సన్తో అసలు లైఫ్ ఉంటుందా, ఈ పర్సన్ కరెక్ట్ కరెక్ట్ కాదు, ఎలా ఉంటుంది ఈ రిలేషన్ అసలు అని మీరు చాలా బాగా అయితే ఆలోచిస్తున్నారు. అర్థం కావట్లేదు మీకు అసలు ఈ రిలేషన్ అసలు ముందుకు వెళ్తుందా లేదా అనేది. ఎందుకంటే మీ పర్సన్ ఈగో చూపిస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు. వాళ్ళ ఈగో యాటిట్యూడ్, వాళ్ళకి ఈగో యాటిట్యూడ్ చాలా ఎక్కువ. సో దానివల్ల ఏంటంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోతుంటారు, ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా అని. సో మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటారు. ఈ పర్సన్ బిహేవియర్ వల్ల మీకు మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది, బట్ కన్ఫ్యూజన్, మళ్ళీ ఆ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మళ్ళీ ఈ పర్సనే మళ్ళీ కావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ కావాలి అనుకోవడానికి ఏంటంటే ఈ పర్సన్ మీద అసహ్యం వచ్చినప్పుడు వెళ్ళిపోవాలనుకుంటున్నారు, బట్ ఈ పర్సన్ని మర్చిపోలేక మళ్ళీ కావాలనుకుంటున్నారు. ఓకే, బట్ మీ పర్సన్ అయితే మాత్రం ఇప్పుడు ఈగో యాటిట్యూడ్ కొంచెం తగ్గింది. వాళ్ళ కంఫర్ట్ జోన్ కోసం, వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవడం కోసం మీ లైఫ్లోకి అయితే ఒక్కోసారి అవాయిడ్ చేసి అయితే వెళ్ళారు. బట్ ఇప్పుడైతే మళ్ళీ మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారు. సో డెఫినెట్లీ వాళ్ళు మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. చూద్దామండి రావాలనుకుంటున్నారా లేదా అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ అవుతుందా?
ఇంకోసారి కూడా కన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఈ పర్సన్ ఏంటంటే ప్రేమ ఉండి కూడా, ఈ పర్సన్ హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, ప్రేమ ఉండి కూడా బయట పెట్టట్లేదండి, ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఆ ప్రేమ నుంచి కూడా చూపించలేకపోతున్నారు ఈ పర్సన్. ఎందుకంటే సిచ్యువేషన్స్ కారణంగా. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది కానీ చూపించలేకపోతున్నారు. ఎందుకు అంటే వాళ్ళ సిచ్యువేషన్స్ కారణంగా మిమ్మల్ని దూరం పెడుతున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? ఇక్కడ రీయూనియన్ అయితే కనిపిస్తుందండి ఇందా కార్డులో కూడా. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? డెఫినెట్లీ రీయూనియన్ ఉందండి. కమ్యూనికేషన్ అనేది వస్తుంది. మీ పర్సన్ సడన్గా మీ లైఫ్లోకి అయితే వస్తారు, ఓకేనా? కొంత లేట్ అవ్వచ్చు, ప్రస్తుతానికైతే మౌనంగా ఉంటున్నారు. ఇష్టం ఉన్నా సరే వాళ్ళు వెళ్ళిపోయారు. మీ పర్సన్ మీరంటే ఇష్టం ఉంది బట్ వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళకంత కరేజ్ లేదు, వెళ్ళిపోయారు. కొన్ని కారణాల వల్ల కోపంతోనో బాధతోనో భయంతోనో వాళ్ళు వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోయిన పర్సన్కి లోపల మనసులో మాత్రం ప్రేమ ఉంది. సో డెఫినెట్లీ మీ లైఫ్లోకి వస్తారు, మీకు హ్యాపీనెస్ అనేది రాబోతుంది. రీయూనియన్ అయితే అవుతుందండి ఖచ్చితంగా, క్లెయిమ్ చేసుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్, ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. సడన్గా మీ పర్సన్ నెక్స్ట్ మంత్ కానీ, ఈ మంత్ ఎండింగ్లో అవ్వకపోతే కనుక నెక్స్ట్ మంత్ కానీ, అంటే మే కానీ జూన్లో కానీ మన వీడియో చూసిన తర్వాత రీయూనియన్ అనేది అవుతుంది. నెక్స్ట్ మంత్ కానీ అవతల మంత్ కానీ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, సక్సెస్, సంతోషం, హ్యాపీనెస్, విక్టరీ. సో కొంత బాధ తర్వాత మీ లైఫ్ అనేది టర్న్ అవుతుందండి. సో ఏదైతే మీరు ఇప్పుడు బాధపడుతున్నారో కొంత బాధ, కొంత దిగులు తర్వాత, అంటే కొంత సెపరేషన్ తర్వాత మళ్ళీ మీ లైఫ్లోకి కెరీర్ పరంగా కానీ రిలేషన్ పరంగా కానీ మళ్ళీ సక్సెస్ అనేది మీరు చూస్తారు. మళ్ళీ మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది రాబోతుంది. సో ఇది ఏంజల్స్ గైడెన్స్. సో మళ్ళీ మీ లైఫ్లోకి హ్యాపీనెస్ రాబోతుంది, రీయూనియన్ అవబోతుంది, మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఎయిట్ అని పెట్టండి, మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. Triple one, triple two, triple five, triple eight ఇలా కనిపిస్తుంటే బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీ డ్రీమ్లోకి వస్తారు. సో డెఫినెట్లీ త్రిబుల్ ఎయిట్ అని కామెంట్లో పెట్టి క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇలా మోటివేషనల్గా ఉంటుంది మన వీడియో. రిలేషన్స్ వల్ల వాళ్ళు కూడా సఫర్ అవుతూ ఉంటే మన వీడియో అనేది షేర్ చేయండి. ఒకవేళ పర్సన్ రీడింగ్ కావాలి అంటే మీకు వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.